హాయ్ అండి అందరికీ. ఇదైతే ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం, బల్కంపేట. అందరికి తెలిసే ఉంటుంది, హైదరాబాద్ వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది. తెలవని వాళ్ళైతే చూడండి, తెలిసిన వాళ్ళు కూడా చూడండి. అమ్మవారి కళ్యాణం అయింది కదా, దర్శనం చేసుకుందామని వెళ్ళినాము మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి. అమ్మవారికి అయితే రంగరంగ వైభవంగా జరుగుతుందండి ఇక్కడ కళ్యాణం కానీ ఏ ఉత్సవాలైనా ఆమెకు బాగా మొక్కుబళ్ళు తీర్చుకుంటారు. మంగళవారం, ఆదివారం, శుక్రవారం బాగా నడుస్తుంటుంది గుడి. ఎప్పుడు ఉంటారు ఆమె దగ్గర జనాలు. ఇదైతే బయట మొత్తము అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి. కొబ్బరికాయలు, చీరలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. మనకి ఒడిబియ్యం పోస్తాం కదా అమ్మవారికి, ఒడిబియ్యం బాగా వస్తాయి, బస్తాలు బస్తాలే వస్తాయి. అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు కదా, దండలు కానీ, అమ్మవారికి పెట్టే చీర కానీ, గాజులు, బోనాలు పెట్టే కుండలు కానీ ఏదైనా సరే అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నిమ్మకాయలు, కొబ్బరికాయలు, చేతి కట్టుకునే దారాలు ఏదైనా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇక గోమాత దర్శనం ఇచ్చింది, దండం పెట్టుకోండి. ఇదంతా బయట అమ్మవారి గుడి బయట అన్నమాట. ఈరోజైతే చాలా జనాలు ఉన్నారు, చాలా భక్తులు వచ్చారు శుక్రవారం కాబట్టి. మేము కళ్యాణం అయిపోయిన తర్వాత శుక్రవారం వెళ్ళినాము. కళ్యాణానికి బాగా జనాలు ఉంటారని, ఎక్కువ రష్ ఉంటుందని మూడో రోజు వెళ్ళినాము. అయినా సరే బాగుంటారు అమ్మవారి దగ్గర శుక్రవారం కాబట్టి. ఇది అమ్మవారి ఫస్ట్ లోపలికి వెళ్ళే దారి, ఎంట్రన్స్. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. అసలు గ్యాపే లేదు, మనిషి మనిషి నిలబడటానికి గ్యాప్ లేదు, కొబ్బరికాయ కొడటానికి గ్యాప్ లేదు. అటు సైడ్ అయితే కొంచెం ఆమెకు అవన్నీ కడతారు, ముడుపులు కడతారు. అక్కడ కూడా అసలు గ్యాపే లేదు. ఇది ధ్వజస్తంభం ముందల, మనకి లోపలికి వెళ్ళంగానే ధ్వజస్తంభం ఉంటుంది. బాగా అలంకరణ అయితే బాగా చేసిర్రు కళ్యాణం కాబట్టి. ఇక్కడ అంబానీ వాళ్ళు కూడా వస్తారంట, 1 ఇయర్కి ఒక్కసారి వాళ్ళ భార్య వచ్చిపోతుందంట. బాగా ఆమెకి కానుకలు అవి అన్నీ ఇచ్చిపోతుందంట. డొనేషన్ మస్తు డొనేషన్ చేస్తుందంట వాళ్ళు, మరి అంటుంటే విన్నాం మేము కూడా. ఇదంతా లోపల క్యూ లైను, ఒక 5-6 వరుసలు ఉంటుంది లైను. తొందరనే అయిపోయింది దర్శనం అయితే. జనాలు బాగున్నారు కానీ క్రౌడ్ వెళ్ళిపోతూనే ఉన్నారు, ఎవరు ఆగలేదు, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది లైను. ఒక గంటలో దర్శనం అయిపోయింది. ఒక 5-6 లైన్లు ఇట్లా ఉంటుంది. ఇవన్నీ అమ్మవారి గుడి పైన ఆమె అవతారాలు బొమ్మలు ఉంటాయి, బాగా శిల్పాలు, మంచి శిల్పాలు ఉంటాయి. అసలు పూలతోటైతే గుడి భలే అలంకరణ చేసిర్రు, పూలు, లైట్లు అవన్నీ.
ఇటు కొంచెం పైకి అయితే వాళ్ళు ఈ లైన్ మొత్తం కుంకుమార్చన పోతుర్రు. 51 రూపీస్ అంట కుంకుమార్చన. కానీ చాలా జనాలు ఉండరని మేమైతే వెళ్ళలేదు. ఈయన ముందర ఉంటుంది కుంకుమార్చన అమ్మవారి పైన. పైన అమ్మవారి దీపం ఉంటుంది, అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతుంటుంది. కింద అమ్మవారు ఉంటుంది. పైన ఒక అమ్మవారు ఉంటుంది. కొంచెం లోపల డౌన్లోకి వెళ్తే అసలైన అమ్మవారు వస్తుంది, బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఇదే గర్భగుడి. డౌన్లోకి దిగిన తర్వాత ఇది దర్వాజా. దర్వాజా బాగా పూలు అవన్నీ వేసిర్రు. ఇది ఇంత లోపట అమ్మవారిని అయితే వీడియో తీయనీయలేదు, లోపల కొంచెం తీసినాం అంతే. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై. ఇదంతా బయట హోమాలు చేసే ప్లేసు, అమ్మవారికి ఇవన్నీ చేస్తారు ఇక్కడ బయట. అసలు చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారు అయితే కలకల్లాడుతుంది. బంగారు చీర ఉందండి అమ్మవారికి, బంగారు చీర కట్టిర్రు. ఇవన్నీ గోడపైన శిల్పాలు, ఎటు చూసినా గోడపైన అమ్మవారి బొమ్మలు శిల్పాలు బాగుంటాయి. చూడని వాళ్ళైతే ఒకసారి దర్శించుకోండి. ఎక్కడి నుంచి అయినా ఇక్కడికి బస్సులు ఉన్నాయి, ట్రైన్ ఉంది, బస్సు ఉంది, ఎంఎంటీసీ ఉంది, మెట్రో ఉంది. ఇటు నుంచి కొంచెం ముందు నుంచి వెనక నుంచి పోతే పోచమ్మ అమ్మవారి దేవస్థానం ఇది. ఎల్లమ్మ తల్లిని అయితే వీడియో తీయలేదు కానీ పోచమ్మ అమ్మవారిని అయితే దర్శించుకోండి, దండం పెట్టుకోండి. బోనాలు బాగా సమర్పిస్తారు ఇక్కడ. బోనాలు తీసుకొస్తారు అందరూ. నాగదేవత గుడి కూడా ఉంటుంది పక్క పక్కనే. పోచమ్మ టెంపుల్, నాగదేవత గుడి ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి. ఒక లైన్లో వస్తుంటే అన్నీ వస్తుంటాయి మనకి. ఈ బోనాలు పెట్టే ప్లేసు ఇక్కడ అమ్మవారి దగ్గర. ఈ అమ్మవారి దగ్గర బోనాలు పెడితే తెచ్చిన బోనాలన్నీ ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది. ఆ ముందర ఒక బల్లపీట లాగా పెట్టిర్రు, దాని మీద పెట్టి దండం పెట్టుకోవాలి. ఇదంతా అమ్మవారు, ఇదే బోనాలు పెట్టే అమ్మవారు. అఖండ జ్యోతి వెలుగుతుంది, దండం పెట్టుకోండి. అమ్మవారికి ఎప్పుడు అసలు అంత పచ్చగా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టే ప్రతి సంవత్సరం మొత్తం జనాలు ఉంటూనే ఉంటారు అసలు. ఇక్కడ ఈయనేమో వడిబియ్యాలు అవి పోస్తారు ఇక్కడ ఈ విగ్రహాల దగ్గర. దేనికదే సపరేట్ పెట్టిర్రు వడిబియ్యం. వీళ్ళందరూ వడిబియ్యం తెచ్చి పోస్తుర్రు. ఈ విగ్రహాలు వడిబియ్యం పోస్తానికి సపరేట్ ప్లేస్ ఇది పక్కన కొంచెం యువతలకి. ఇదే అమ్మవారు. ఆ అమ్మవారికి అద్దాల మండపం కూడా ఉంది. అద్దాల మండపం, ఉయ్యాల అసలు చాలా బాగుంది. ఇదే అద్దాల మండపం. ఉయ్యాల కూర్చొని ఊగుతూ అందరిని ఆశీర్వదిస్తుంటుంది అమ్మ. మనకు అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అన్నీ దొరుకుతాయి మనకి. ఆమె చల్లని చూపు ఎప్పుడు మనందరిపై ఉండాలని కోరుకుందాం. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై.
ఇక్కడ భోజనం అన్నదానం కూడా ఉంటుందంట. శుక్రవారం శుక్రవారం భోజనం పెడతారు. కానీ క్రౌడ్ బాగుంది. అంతా కూర్చున్నారు. ఇక్కడ ఒక అమ్మకి అమ్మవారు వచ్చింది. అమ్మవారు వస్తే కొలుపు అంటే అడుగుతుంటారు వాళ్ళు ఏమవుతుంది ఎట్లా అని. అందరికి పూనకాలు వస్తూనే ఉంటాయి ఇక్కడ. మేమైతే కాసేపు కూర్చొని దర్శనం అయిపోయింది. కాసేపు కూర్చొని బయటకైతే వెళ్ళొచ్చినాము. అమ్మవారి అభిషేకం పసుపు, అమ్మవారి నీళ్ళు ఉంటాయి. అభిషేకం నీళ్ళు తీసుకుపోయి ఇంట్లో చల్లుకోవచ్చు. కానీ మాకు ఇలా ఇవేమీ దొరకలేదు. అమ్మవారి పసుపు తెచ్చుకొని రోజు పెట్టుకోవచ్చు బొట్టు. ఇదంతా అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఊరేగింపు. ఇదంతా ఊరేగింపు అన్నమాట. చాలా బాగా జరిగింది ఊరేగింపు. ఈ ఊరేగింపులో వీళ్ళంతా వచ్చిర్రు, చాలా బాగా డ్యాన్స్ వేసిర్రు. మేమైతే కొద్దిసేపు ఉండి వచ్చేసినాము, ఎక్కువసేపు తీయలేదు. కళ్యాణం అయిపోయిన తెల్లారి ఊరేగింపు అన్నమాట ఇది. అసలు సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో ఫస్ట్ మంగళవారం జరుగుతుంది కళ్యాణం. అసలు లక్షల మంది జనాలు వస్తారు. ఎవ్వరు షాపులో వాళ్ళంతా ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగా అన్నదానాలు చేస్తుంటారు. ఎవరి షాప్ ముందు వాళ్ళు అట్లా బాగా కలిసి వస్తుందని అమ్మవారి దయ బాగుంటుంది వాళ్ళ మీద కదా. షాపులు అన్నీ అమ్మవారి దయ వల్ల అక్కడ నడుస్తున్నాయని వాళ్ళంతా భోజనాలు పెడుతుంటారు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా. ఇదంతా పోతురాజులు అసలు బాగుంది. కానీ ఎక్కువసేపు ఉండలేదు, మేము కొద్దిసేపు ఉండొచ్చినాము. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Miryala Kavitha vlogs. Bye.